నా పేరు గణేష్, మెదక్ జిల్లా నర్సాపూర్ నివాసిని. గత 40 రోజుల క్రితము మున్సిపల్ ఆఫీస్లో సమాచార హక్కు చట్ట ప్రకారంగా నేను నాకు సమాచారం ఇవ్వాలని చెప్పేసి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. వాళ్ళు ఇప్పటి వరకు నాకు ఎలాంటి స్పందన లేకుండా ఇవ్వలేకపోయారు. అందుకే ఇక్కడ కలెక్టర్ గారికి ఈరోజు వారి మీద తగు చర్య తీసుకోవాలని చెప్పేసి దరఖాస్తు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఎంఈఓ గారికి, నర్సాపూర్ మండల్ ఎంఈఓ గారికి కూడా మన ఆర్టీఐ చట్ట ప్రకారంగా నేను దరఖాస్తు ఇవ్వడం జరిగింది. కానీ నాకు పూర్తి సమాచారం ఇవ్వకుండాను ఆ చట్టాన్ని నిర్వీర్యం చేసే విధంగా చూస్తున్న వీళ్ళపై తగు చర్య తీసుకోవాలని చెప్పేసి కలెక్టర్ గారికి విన్నవించుకోవడం జరిగింది. ఇలాంటి అధికారుల నిర్లక్ష్యాన్ని ఎండగడుతూ కలెక్టర్ గారు వారి మీద తగు చర్యలు తీసుకోవాలని చెప్పేసి నా యొక్క అభిప్రాయం.